మరి తమిళసై మొట్టమొదటిసారి గవర్నర్ అయినప్పుడే ఈ నిర్ణయం తీసుకొని ఉంటే ఈ ప్రతిపాదన కేసీఆర్ చేసేవాడా, రేవంత్ రెడ్డి చేసేవాడా? మళ్ళీ ఇప్పటికి కూడా నేను ఒక ఒక నిర్ణయం తీసుకున్నాను, రాజకీయాలలో ఉన్న డైరెక్ట్గా ఉన్న వాళ్ళకి నేను ఇవ్వను, మీరు ఎవరినైనా వేరే పేర్లు పంపించండి అని చెప్పాల్సి ఉండే రేవంత్ రెడ్డికి. అట్లా చెప్పలేదు ఆమె. చెప్పుంటే కోదండరాం ప్లేస్లో ఇంకొక వ్యక్తి వచ్చేవాడు, మా వేరే ప్లేస్.
బల్మూరి వెంకట్రావు
ఇప్పుడు ఎందుకంటే కోదండరాం స్వయంగా ఒక పార్టీ అధ్యక్షుడు, రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడు.
అధ్యక్షుడు. ఎస్ ఎస్
నువ్వు రాజకీయాలలో ఉన్నోళ్ళకి ఇవ్వద్దని చెప్పి శ్రావణ్ను పక్క పెట్టినప్పుడు ఆయన అధ్యక్షుడు ఉన్నాడు కదా ఒక పార్టీకి, బల్మూరు వెంకట్ క్యాండిడేట్ కదా, మరి ఎట్లా ఇస్తావు?
అవును
ఎన్ఎస్వే కదా, ఆయన క్యాండిడేట్ కూడా పోటీ చేశాడు.
అవునవును.
కాబట్టి గవర్నర్ గవర్నర్లాగా వ్యవహరిస్తలేదు, ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులాగా వ్యవహరిస్తలేరు. ఒక ప్రధానమంత్రి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడం అనేది ఒక సాంప్రదాయం. బట్ కేసీఆర్ గారు దాన్ని కాలరాచారు. అంటే నేను అదే చెప్తున్నా, మళ్ళీ రాగద్వేషాలకు అతీతంగా ఉంటే ఈ గొడవలు ఉండవు. రేవంత్ రెడ్డిని దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి నేను స్టడీ చేస్తున్నాను. బీఆర్ఎస్లో ఆయన మొట్టమొదటిసారి జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆయన ఏంటంటే బాగా ఎదిగే మనస్తత్వం ఉన్న మనిషి. టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్నట్టుగానో లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు అనుకుంటున్నట్టుగానో ఆయన దిగిపోయే అవకాశాలు లేవు. ఐదు సంవత్సరాలు నిక్షేపంగా ఆయన ముఖ్యమంత్రి సీట్లో ఉంటాడని నేను అనుకుంటున్నా. ఆయన దానికి తగ్గట్టుగా తన కార్యాచరణను, తన భాషను, తన ప్రవర్తనను, తర్వాత సహచరులతోని తనకుండే సఖ్యతను పెంచుకుంటాడు. ఇవాళ తప్పులు చేస్తుండొచ్చు, ఇది శైశవ దశ. ఆయన వచ్చి కూడా అరవై రోజులు, ఈ టైంలో ఆయన తప్పులు చేస్తుండొచ్చు. కానీ తప్పుల నుంచి ఆయన అనుభవాలు, ఆ గుణపాఠాలు తీసుకొని ఆయన సరిగ్గా పరిపాలన చేసే విధంగా తనను తను మలుచుకుంటాడని నేను అనుకుంటున్నా. నాకైతే పూర్తి విశ్వాసం ఉంది ఆయన లోపల. ఎందుకు అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా ఆయన ఈ భాష మాట్లాడుతుండొచ్చు, కొంత దూకుడుగా బీఆర్ఎస్ మీద ఉంటుండొచ్చు. ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన ప్రవర్తన ఆక్షేపణీయంగా ఉండొచ్చు. కానీ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత మాత్రం ఆయన తనను తను మార్చుకొని అందరికీ ఆమోదయోగ్యమైన పాలన అందిస్తాడని చెప్పి నేను అనుకుంటున్నా. ఇవాళ ఒక యువతకు ఒక ఆదర్శంగా ఆయన నిలబడ్డాడు. ఆయన నమ్ముకొని చాలామంది యువత రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. యువత రాజకీయాల్లోకి వచ్చినట్టయితే కొంత మంచి ప్రమాణాలతోని ముందు ముందు పాలన ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆయన వాళ్ళ ఆశలను వమ్ము చేయకుండా, ఏ బీజేపీ అవసరం లేదు ఆయనకు, ఏ కాంగ్రెస్లో కూడా ఇంకా కొత్త ఎమ్మెల్యేలను తీసుకొచ్చి కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ సహచరులతో సఖ్యతగా ఉండి హుందాతనంతో నుండి మంచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఒక థింక్ ట్యాంక్, లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను నేను, ఎవరికైనా ఒక థింక్ ట్యాంక్ అవసరం, ఒక ప్రతి వ్యక్తికి ఒక మెంటర్ అవసరం, ప్రతి వ్యవస్థకు ఒక థింక్ ట్యాంక్ అనేది అవసరం. సో రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న బెస్ట్ ఆఫ్ the best క్రీమ్ని తనతో పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే ఆయన ఒకవేళ తప్పులు చేయాలనుకున్నా కూడా వాళ్ళు చేయనియరు, ఇది బాగుండదు, దీనివల్ల ఇటువంటి నెగిటివ్ రిపర్కేషన్స్ వస్తాయని చెప్తారు. అది నీళ్ళ విషయం కావచ్చు, అది రాజకీయాలలో ఏ నిర్ణయం పాలసీ తీసుకున్నా కూడా కావచ్చు. కానీ దురదృష్టం ఏంటంటే పొలిటికల్ రిహాబిలిటేషన్ కోసం ఆయన అడ్వైజర్లను పెట్టుకుంటాడు.
ఇప్పుడు షబ్బీర్ అలీకి ఆయన ఎమ్మెల్సీ ఇవ్వలేని పరిస్థితుల్లో తీసుకుపోయి పైన పెట్టుకున్నాడు. వాస్తవంగా చేయాల్సింది ఏంది, షబ్బీర్ అలీని ఎమ్మెల్సీగా అసెంబ్లీ కోటాలో తీసుకొని ఒక ముస్లింకి మినిస్ట్రీ ఇవ్వాలనేది జెంటిల్మెన్ అగ్రిమెంట్లోనే ఉన్నది. ఆ ముస్లింని ఒక షబ్బీరాలో ఇంకొక ముస్లింను అజారుద్దీన్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఒక మంత్రి పదవి ఇవ్వాలి. మంత్రి పదవి ఇవ్వాలంటే మంత్రికి సమానమైన అడ్వైజర్ పోస్ట్ ఇస్తే సరిపోతుంది కదా. సో రెండవది, నరేందర్ రెడ్డి గారు చాలా సన్నిహితుడు ఆయనకు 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 కూడా ఎమ్మెల్సీ ఇచ్చి నువ్వు గౌరవంగా నీ పక్కన పెట్టుకో మంత్రిగా. ఎందుకు నువ్వు ఆయనకు అడ్వైజర్ ఇవ్వాలి? ఆయన పర్సనల్ అడ్వైజర్, నీకు పొలిటికల్ అడ్వైజర్ కాదు కదా. కాబట్టి అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు ఎక్స్పర్ట్స్ అయి ఉండాలి, ఉందా ఉండాలి. అటువంటి వీళ్ళకి అడ్వైజర్ ఇవ్వడం కరెక్ట్. ఇప్పుడు కోదండరామ్ ఉన్నాడు, Kodandaram is eligible for adviser, but ఆయన తీసుకుపోయి నువ్వు ఎమ్మెల్సీ ఇస్తున్నావు. మంత్రిని చేస్తే మాత్రం కోదండరామ్ క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది. ఈ ప్రభుత్వం చేస్తే తప్పులన్నీ ఆయన నెత్తి మీద వేసుకోవాల్సి వస్తుంది. నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే కోదండరామును మనం బతికించుకోవాలనుకుంటే ఒక అడ్వైజర్ స్థానంలో ఉండాలి ఆయన. ఈ ఎమ్మెల్సీ వద్దు, గవర్నర్ వివాదాస్పదమైన నిర్ణయాలలో ఆయన భాగం కావద్దు.
ఓకే,
ఇప్పటికైనా ఆయన రిఫ్యూజ్ చేయాలి, నాకు ఇది ఇవ్వకండి, మీరు అడ్వైజర్కి ఇవ్వండి, నేను మీ పాలనా తీరును గమనిస్తూ మీకు తెలంగాణ ప్రజలకు ఏం కావాలనేది నేను చెప్తా ఉంటా అని చెప్పి అట్లా తీసుకోవాలి. కాబట్టి రేవంత్ రెడ్డి చిన్న చిన్న తప్పులన్నీ చేస్తున్నాడు. వీటి నుంచి ఆయన బయటపడాలంటే ఒక మంచి థింక్ ట్యాంక్ పెట్టుకోవాలి, రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. రాజకీయాలలో ఒక నానుడు ఉంది, ఎవరు కూడా శాశ్వత శత్రువులు కాదు, శాశ్వత మిత్రులు కాదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో పనిచేసిన కొంతమంది మంచి అడ్వైజర్స్ ఉన్నారు, అటువంటి వాళ్ళని పెట్టుకోవచ్చు. లేదా వాళ్ళ వాళ్ళలాగా అడ్వైజ్ ఇవ్వగలిగిన వాళ్ళు డజన్లలో ఉన్నారు తెలంగాణలో. తెలంగాణ మేధో సంపత్తికి కొదవలేదు, పెట్టుకోవచ్చు కదా, తప్పేముంది. ఇప్పుడు వెదిరే శ్రీరామ్ను అమెరికాలో ఉండే వ్యక్తిని తీసుకొచ్చి పదేళ్ళ నుంచి బీజేపీ ప్రభుత్వం నీటిపారుదల శాఖలో అడ్వైజర్గా పెట్టుకుంది. సరే, ఆయనే వాటర్ ఎక్స్పర్టా కాదా పక్కకు పెడితే ఉద్యమంలో నీళ్ళ కోసం పోరాడిన వ్యక్తి ఆయన. కాబట్టి అటువంటి వాళ్ళు ఎంతోమందిని బయట నుంచి తెచ్చిపెట్టుకుంటాను కదా, ఈ ప్రభుత్వం ఎందుకు పెట్టుకోకూడదు? అంటే ఏ పోస్ట్ అయినా పొలిటికల్ రిహాబిలిటేషన్కే వాడుకోవాలి. ఇది ఇప్పటిదాకా రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అందరు చేశారు. చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, కేసీఆర్ గారు పెద్దల సభ గౌరవాన్ని కూడా పూర్తిగా దిగజార్చారు. పెద్దల సభను ఎన్నోసార్లు కేసీఆర్ గారు మాతో అనేవాడు, ఏది కౌన్సిల్ లేనప్పుడు ఈ కౌన్సిల్ ఎందుకు అవసరం అనేది చెప్తూ అప్పుడు పెద్దల సభ అనేది ఒక గౌరవంగా ఉండేది.
ఓకే,
అసెంబ్లీలో ఎవరైనా తప్పులు చేసినట్టయితే, నిర్ణయాలు తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఉంటారు, మేధావులు ఉంటారు, విఘ్నులు ఉంటారు, బాగా అనుభవజ్ఞులు ఉంటారు, వీళ్ళు దాన్ని ఆపుతారు, కరెక్ట్ చేస్తారు. అయితే అటువంటి సభలో తీసుకొచ్చి ఎవరిని కూర్చోబెట్టిండు కేసీఆర్ మొదటి నుంచి కూడా? అంటే ఒక స్టేజ్లో ఆయన నాకు ఆఫర్ చేశాడు, కానీ ఇటువంటి వాళ్ళు ఉండే దానిలో పొలిటికల్ రిహాబిలిటేషన్ సభలాగా నా మైండ్లో అది రిజిస్టర్ అయింది. నిజంగానే మేధావులకు విఘ్నులకు అది ఇచ్చుంటే నేను డెఫినెట్గా తీసుకునేవాడిని, యాక్సెప్ట్ చేసేవాడిని. సరే, ఏదో కారణం చెప్పి నేను నేను ఉండనని చెప్పేశాను.
ఓకే,
బట్ అట్లా ఇప్పటికైనా కోదండరామ్ గారు రేవంత్ రెడ్డి గారికి చెప్పి పెద్దల సభను పెద్దల సభలాగానే ఉంచుదాము, నేను మంత్రి అవసరం లేదు నాకు, ఒక నేను పొలిటికల్ పార్టీల అధ్యక్షుడు ఉన్నా కాబట్టి అడ్వైజర్గా ఉండాలి అనేది చెప్తే తెలంగాణకు ఉపయోగం ఉంటుంది.